నేను మీ Manyam ప్రజా గాయకుడు డాక్టర్ దుడ్డు సత్యనారాయణ, అల్లూరి జిల్లా పాడేరు. నా దేవుడు, నా మతము, నా గుడి, నా చర్చి, నా మసీదు అని, నా సంపద, నా భూమి, నా పదవి అని తెగ ఆరాట పడిపోతుంటావే. కానీ ఆ ప్రకృతి ప్రళయానికి తెలియదు నువ్వు రాజు అని, ఆ ప్రకృతి వికృత చేష్టాలకు తెలియదు నువ్వు ధనవంతుడు అని, నువ్వు కోటీశ్వరుడు అని. అది వచ్చింది అంటే చిన్న పెద్ద, రాజు బంటు అని తేడా లేకుండా మనస్ఫూర్తిగా తనివి తీర తన సరదా తీర్చుకుని వెళ్ళిపోతుంది. చూసావా ప్రకృతి విపత్తు? నీ మతం, నీ దేవుడు, నీ అధికారం, నీ గర్వం, నీ డబ్బు, నీ హోదా, నీ అహంకారం, నువ్వు ఇల్లు కట్టుకునేటప్పుడు నువ్వు చూసే వాస్తు, ముహూర్త బలం ఏది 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 ఇక్కడ పనికిరాలేదు. గుళ్ళు, గోపురాలు, మసీదులు, చర్చిలు దేనికి మినహాయింపు లేదు. రాజు బంటు అన్న తేడా లేదు. ప్రకృతి ముందు అంతా సమానమే అన్న విషయం తెలుసుకో. వాస్తవానికి ఒక పేదవాడి ఇల్లు కూలితే మహా అయితే చిన్న చిన్న గాయాలు మాత్రమే. అదే ధనవంతుడి ఇల్లు కూలితే కనీసం శవం కూడా దొరకదు. ఇది గుర్తుపెట్టుకో. గట్టిగా బ్రతికితే మహా అయితే 100 ఏళ్ళు, అందులో రాత్రి రూపంలో 50 ఏళ్ళు పోతుంది. మిగిలిన 50 ఏళ్లలో ఏమీ తెలియని పసితనం, అంటే బాల్యంలో 10 ఏళ్ళు పోతుంది. మిగిలిన 40 ఏళ్లలో చిట్ట చివరి వృద్ధాప్యంలో దినదిన గండంగా 5 ఏళ్ళు గడిచిపోతుంది. ఇంకా నీ కోసం మిగిలింది కేవలం 35 ఏళ్ళు మాత్రమే. ఈ 35 సంవత్సరాల కాలంలోనే నీ చదువు, సంపాదన, కుటుంబ బాధ్యత, బంధాలు, బంధుత్వాలు చూసుకోవాలి. కాబట్టి జీవితం చాలా చిన్నది. ఇది తెలియక కులాలు, మతాలు, పార్టీలు అనే పగలు ప్రతీకారాలతో రగిలిపోతున్నారు. ఇది వద్దు. సాధ్యమైనంత వరకు నీ శక్తి మేరకు నీ సమాజం కోసం నీకు గుర్తుగా ఏదో ఒక మంచి పని చేసే వెళ్ళిపోదాం. Thank you.